మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
అధిష్టానం ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు. అయినా సీటు మాదంటే మాదంటూ పోటీ పడుతున్నారు అక్కడి నేతలు. అధిష్టానం పెద్దల వద్ద ఎవరి ప్రయత్నాల్లో వారున్నారు. అభ్యర్థుల మేమేనంటూ ఆశావాహులు ప్రజల్లోకి వెళ్తుంటే ఎవరికి జైకొట్టాలో తేల్చుకోలేకపోతోంది పార్టీ కేడర్. నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి గెలిచింది ఒకేసారి. అయినా విపక్ష పార్టీలో ఆ సీటు కోసం ఎందుకంత డిమాండ్? హైకమాండ్ మధ్యలో ఎవరున్నారు?
రిజర్వ్డ్ నియోజకవర్గమైన రాజకీయంగా చాలా హిస్టరీనే ఉంది ఆ నియోజకవర్గానికి. కర్నూలు జిల్లా కోడుమూరు మాజీ ముఖ్యమంత్రి దామోదర్ సంజీవయ్య ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం. 1962లో నియోజకవర్గం ఏర్పడ్డాక ఇప్పటి వరకు 13 సార్లు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ 8 సార్లు గెలిచింది. కానీ తెలుగుదేశం పార్టీ ఇన్నేళ్లలో ఒకే ఒక్కసారి విజయం సాధించింది. ఓసారి స్వతంత్ర పార్టీ గెలిస్తే మరోసారి ఇండిపెండెంట్ అభ్యర్థి కూడా గెలిచిన చరిత్ర కోడుమూరుది. 1985లో ఎం శిఖామణి టీడీపీ నుంచి గెలిచారు. ఆ తర్వాత అక్కడ మళ్లీ పసుపు జెండా ఎగిరిందే లేదు. 1994, 99, 2004లో ఆయనే కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మరోసారి గెలిస్తే 2014, 2019 ఎన్నికల్లో వరుసగా రెండుసార్లు వైసీపీ విజయం సాధించింది. కోడుమూరులో గెలుపు అంత ఈజీ కాదని తెలిసినా టీడీపీ టికెట్ కోసం నేతలు పోటీ పడుతున్నారు. గెలుస్తామో లేదో తర్వాత, ముందుగా టికెట్ కొట్టాల్సిందే, తొడగొట్టి నిలవాల్సిందే అని తహతహలాడుతున్నారు సైకిల్ పార్టీ నేతలు. దీంతో కోడుమూరు సీటు కోసం నానా రచ్చ చేస్తున్నారు నేతలు. ఒకరిద్దరు కాదు, ఏక్దం ఐదుగురు ఆ సీటు కోసం సవాలంటున్నారు. అధిష్టానానికి దరఖాస్తు చేసుకోవడం, ముఖ్య నేతలను ప్రసన్నం చేసుకునే ప్రయత్నాలు చేయడం మామూలే. కానీ కోడుమూరు టీడీపీ నేతలు తమకు తామే అభ్యర్థులమనే డిసైడ్ అవుతున్నారు. టీడీపీ క్యాండిడేట్ తామేనని ఎవరికి వారు ప్రచారం చేసుకుంటున్నారు. దీంతో కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్లుంది కోడుమూరు నియోజకవర్గంలో తమ్ముళ్ల పరిస్థితి. కోడుమూరులో యువగళం పాదయాత్రలో కేడర్ని ఉత్సాహపరిచారు నారా లోకేష్. వచ్చే ఎన్నికల్లో నియోజకవర్గంలో టీడీపీని గెలిపించాలని పిలుపునిచ్చారు. ఎన్నికలు దగ్గర పడుతుండటంతో కోడుమూరులో సైకిల్ స్పీడ్ పెరగాలని అధిష్టానం దిశానిర్దేశం చేస్తుంటే స్వపక్షంలో విపక్షంలా ఉంది ఇక్కడి నేతల వ్యవహారం. ఎవరికి టికెట్ ఇస్తారో తెలియదు, ఎవరి మాట వినాలో తెలియదు, ఎవరి వెంట నడిస్తే వేరే నేతలు ఏమనుకుంటారోనని తమ్ముళ్ల జంజాటం. అందుకే ఎందుకొచ్చిన గోలని ఎవరికి వారు సైలెంట్గా ఉంటున్నారు. టీడీపీలో ఐదుగురు నేతలు కోడుమూరు సీటు ఆశిస్తున్నారు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆకేపోగు ప్రభాకర్, మాజీ ఇన్ఛార్జి ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి అనుచరుడు బొగ్గుల దస్తగిరి, రాష్ట్ర టీడీపీ ఎస్సీ సెల్ ఆర్గనైజింగ్ కార్యదర్శి కిరణ్మయి సీటు ఆశిస్తున్నారు. వైసీపీ సీటు కోసం చివరిదాకా ప్రయత్నాలు చేసినా మాజీ ఎమ్మెల్యేలు మురళీకృష్ణ, మణిగాంధీ కూడా తెర వెనుక ప్రయత్నాల్లో ఉన్నారు. కోడుమూరు టీడీపీ ఇన్ఛార్జి ప్రభాకర్ ఎవరినీ కలుపుకుని పోకుండా మొండిగా ముందుకెళ్తున్నారన్న అసంతృప్తి కోడుమూరు టీడీపీ నేతల్లో ఉంది. అయితే ప్రభాకర్ మాత్రం 25 ఏళ్లుగా నియోజకవర్గంలో పార్టీ కోసం కష్టపడుతున్నానని చెబుతున్నారు. అధికార పార్టీ ఆగడాలను తట్టుకుని పార్టీ కోసం నిలబడ్డ తనకే సీటు ఇస్తారని, నిలిచేది గెలిచేది నేనేనని అంటున్నారు. పార్టీ అధినేత నిర్ణయమే తనకు శిరోధార్యమని ఇన్ఛార్జి అంటుంటే కోడుమూరు టీడీపీ మాజీ ఇన్ఛార్జి విష్ణువర్ధన్ రెడ్డి తన అనుచరుడు బొగ్గుల దస్తగిరి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. దస్తగిరి సీటు ఇస్తే మంచి మెజారిటీతో కోడుమూరు సీటును అధినేతకు గిఫ్టుగా ఇస్తానంటున్నారు విష్ణువర్ధన్ రెడ్డి. ఇక కిరణ్మయి మహిళా కోటాలో సీటు తనకే వస్తుందని నమ్మకం పెట్టుకున్నారు. టీడీపీలోనే టికెట్ కోసం నువ్వా నేనా అన్న పరిస్థితి ఉంటే అవకాశమిస్తే రంగంలోకి దిగుతామని సంకేతాలిస్తున్నారు ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు. మాజీ ఎమ్మెల్యే మణిగాంధీ పార్టీతో తనకున్న సుదీర్ఘ అనుబంధాన్ని దృష్టిలో పెట్టుకుని కోడుమూరు టికెట్ కోసం గట్టి ప్రయత్నాలు చేస్తున్నారని టాక్. మరో మాజీ ఎమ్మెల్యే మురళీకృష్ణకి వైసీపీ సీటు రాకపోవడంతో ఆయన అనుచరులు అధిష్టానంపై రగిలిపోతున్నారు. ఏ పార్టీ సీటు ఇచ్చినా పోటీ చేస్తారని బహిరంగంగా ప్రకటిస్తున్నారు. ఎవరి ప్రయత్నాలు ఎలా ఉన్నా కోడుమూరులో టికెట్ ఫైట్ ఇదెక్కడి గోలని టీడీపీ శ్రేణులు తలలు పట్టుకుంటున్నాయి. అధిష్టానం ప్రకటించేదాకా వేచి చూడాల్సింది పోయి టికెట్ మాకేనని ప్రజల్లోకి వెళ్తే పార్టీ పలుచబడుతుందంటున్నారు టీడీపీ తమ్ముళ్లు. కోడుమూరులో పరిస్థితి శృతి మించకముందే టీడీపీ అధిష్టానం నియోజకవర్గంపై దృష్టి పెడుతుందా? ఇక ఆలస్యం చేయకుండా అభ్యర్థి విషయంలో క్లారిటీ ఇస్తుందా? లేకపోతే గొడవలు కొత్తేమీ కాదని లైట్ తీసుకుంటుందా? కాలమే చెప్పాలి.